వచ్చింది నాలుగేళ్ల తర్వాత. ఇంకా కొన్ని వస్తాయి, కొంచెం టైం పడుతుంది. అదే మాదిరిగా మీరు చూస్తే మన రాష్ట్రంలో సర్వీస్ సెక్టర్ తక్కువ ఉంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. నలభై నాలుగు పర్సెంట్ మంది service sector. What is service sector? Service sector మీకు ఒక బ్యాంక్, ఎడ్యుకేషన్, అదే మరిగా హెల్త్, ఇంకో పక్క shopping, restaurants, tourism projects, hotels, I T, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ సర్వీస్ సెక్టర్ కింద వస్తాయి. ఇది నలభై నాలుగు ఉంటే తెలంగాణ అరవై ఆరుకి వెళ్ళింది. బైఫర్కేషన్లో యాభై నాలుగు ఉంటే ఇప్పుడు అరవై ఆరుకి వెళ్ళిపోయింది. అక్కడ మంది స్లోగా పెరుగుతూ ఉంది, ఇంకా టైం పడుతుంది. నలభై నాలుగులో ఉన్నాం మనం. ఆల్ india యాభై నాలుగు ఉంది. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఆంధ్రప్రదేశ్ రాబోయే రోజుల్లో డెబ్బై డెబ్బై ఐదు పర్సెంట్ సర్వీస్ సెక్టర్కి వెళ్తాం. ఆ సర్వీస్ సెక్టర్లో కూడా మీరు ఫోకస్ చేయాలి. ఇప్పుడు కొత్తగా వచ్చింది విలేజ్ టూరిజం ఉంది. విలేజ్ టూరిజంలో కొన్ని ఆర్గనైజేషన్స్ వచ్చాయి. ఓఏఓ ఒకటి వచ్చింది. వాళ్ళు ఏం చేస్తున్నారు, మీ ఇంట్లో మూడు రూములు ఉంటే మూడు రూములు తీసుకొని మీకే ట్రైనింగ్ ఇచ్చి ఆ రూములు బాగా ఫర్నిచర్ పెట్టి టూరిజం పంపిస్తున్నారు. ఇంకొక ఆర్గనైజేషన్ వచ్చింది, ఆ పేరు ఒకటి ఉంది, మన పివి రావు డాక్టర్లో ఒక అమ్మాయి చేసింది. ఆర్గానిక్ ఇవన్నీ కలిపి I and tourism కింద విలేజ్ టూరిజం పెట్టింది. వాళ్ళే వెహికల్స్ ఆర్గనైజ్ చేస్తారు, వాళ్ళే ప్లేసెస్ అన్ని చేస్తారు, వాళ్ళే ఆ బెడ్రూమ్లు ఎట్టుండాలి, క్లీన్నెస్ ఎట్టుండాలి, క్వాలిటీ ఎట్టుండాలి, ఇవన్నీ చేసి ఇస్తూ ఉంటారు. దాన్ని గైడ్ చేస్తారు, మనం పెట్టుకుంటే ఆ డబ్బులు వస్తాయి. What I'm saying, రాబోయే రోజులు this type of events ఎక్కువ పెరుగుతూ ఉంటాయి. మీ స్థాయిని బట్టి మీరు కానీ ఆలోచించుకొని కానీ సర్వీస్ సెక్టర్కి పోతే సర్వీస్ సెక్టర్ బోల్డ్ అనే అవకాశాలు ఉన్నాయి. మూడు, ఇండస్ట్రీ. ఇప్పుడే చలం చెప్పినట్టు ఇండస్ట్రీలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది వాల్యూ అడిషన్. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీని నేను ఒక పక్కన big industry, small scale industries ఇవన్నీ కూడా చేయాలి. మనకు ఏది మ్యాక్సిమం వస్తుందంటే, మాధవి ఒక ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్కడ మనం చూసాము. ఆ అమ్మాయి చేసిన పని ఏంటి, శుభ్రంగా ఆర్గానిక్ వెళ్ళిపోయింది. రాబోయే రోజుల్లో నేచురల్ ఫార్మింగ్లో మీకు బోల్డ్ అన్న అవకాశాలు ఉన్నాయి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అల్టిమేట్గా ట్రేసబిలిటీకి వెళ్తున్నాం. అంటే ఈ ఊర్లో పండించినటువంటి ఒక జామ పండు, లేకుంటే ఒక జీడి, మనం ఏ పండున కానీ పొమగ్రనైటో ఏదైనా సరే ఎక్కడ పండించారో ట్రేసబిలిటీ పెట్టే పరిస్థితి వస్తుంది రాబోయే రోజుల్లో.
నేను టేబుల్ మీద పెట్టుకున్నప్పుడు పలానూరులో పలానోళ్ళు పండించారు, ఈ భూమి ఇది ఎట్టుంది, ఇన్ని ఎరువులు వేశారు, ఈ విధంగా ఉంది, దీని అవుట్కమ్ కూడా మళ్ళీ పారామీటర్స్ చేసి ఇది కరెక్ట్ అవునా కూడా టెస్ట్ చేస్తారు. అదే ఎక్విప్మెంట్ ఇప్పుడు చెప్పింది మాధవ్ చెప్పింది, ఆ అమ్మాయి చెప్పినట్టు ఇది వస్తుంది. ఆ స్టేజ్కి రేపు ఒక రొయ్యని ఏ ఊర్లో తయారు చేస్తున్నారో ఆ రొయ్య ప్రాపర్టీస్ చూసి తినే పరిస్థితి వస్తుంది. ఇంకా that is the stage you can imagine. ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు ఊర్లో, మీ ఊర్లో ఎంత గ్రౌండ్ వాటర్ ఉందో మీకు తెలియదు, నేను చెప్తాను. మీ ఊర్లో మీ ఇంటి ముందర దీపం వెలుగుతుందో లేదో మీకు తెలియదు, నేను చెప్తాను కావాలంటే. అంటే సెన్సార్ పెట్టేస్తున్నాం. ఏ ఊర్లో ఎంత టెంపరేచర్ ఉందో మనం ముందుగానే చూసుకొని మీకు అందరికీ చెప్పే పరిస్థితి వస్తుంది. ఏ ఊర్లో తంబర్ బో థండర్ బోల్ట్స్ అంటే పిడుగులు బయట మనం ప్రిడిక్ట్ చేసి మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఏ ఊరిలో ఏ పెస్ట్ ఉంది, ఈ పెస్ట్ వల్ల ఈ గాలి ఎట్లా కొడుతుంది, ఎక్కడ ఇది స్ప్రెడ్ అవుతుంది అని ఇక్కడి నుంచి మనం చెప్పేయచ్చు. ఆ స్టేజ్కి రీచ్ అయిపోతున్నాం. ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది, భవిష్యత్తులో మన రాష్ట్రంలో నేచురల్ ఫార్మింగ్ కూడా చాలా అవకాశాలు ఉన్నాయి, టూరిజానికి చాలా అవకాశాలు ఉన్నాయి, సర్వీస్ సెక్టర్కి అవకాశాలు ఉన్నాయి. అదే మాదిరిగా ప్రొడక్షన్ కూడా మీరు ఒకసారి చూస్తే కాస్ట్ ఎఫెక్టివ్గా క్వాలిటేటివ్ ప్రొడక్షన్ మీరు చేయగలిగితే ఆ ఎక్విప్మెంట్ అవన్నీ ఇస్తాం, టెక్నాలజీ కావాలంటే తీసుకొచ్చి ఇస్తాం. ఇప్పుడు ఇంకా మీరు చూసినప్పుడు ఫుడ్ అయితే పెద్ద ఇండస్ట్రీగా తయారవుతుంది, మీరు గుర్తుపెట్టుకోండి. భవిష్యత్తులో ఫుడ్ ఇండస్ట్రీ ఇది బిగ్గెస్ట్ ఇండస్ట్రీ. ఇప్పుడు మనకు కనపడడం లేదు, that will be the biggest industry. మనుషులు డబ్బులు వస్తానే తిండి బాగా తినాలనుకుంటారు. బాగా తినే సమయంలో మళ్ళీ క్వాలిటీ ఉండాలి. ఎక్కడ కూడా మళ్ళీ ఇంకో పక్కన చూస్తే నేచురల్ ఫార్మింగ్ ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, డైట్ కూడా మంచి ఫుడ్, క్వాలిటీ ఫుడ్, డైటిక్ ఇది ఉండాలని చెప్పి ఆలోచిస్తారు. ఇవన్నీ వస్తాయి. Why I'm sensitizing all these things? మీ అందరికీ నాలెడ్జ్ అనేది చాలా ముఖ్యం. నాలెడ్జ్ అయినాక మీరు సెలెక్ట్ చేసుకునే ఏ వెంచర్ అయినా అది లాజికల్గా తీసుకుపోవడం చాలా ముఖ్యం. ఇప్పుడు ఒక్కోసారి మాధవి మారి కొంతమందికి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, అక్కడే గవర్నెన్స్. అదే మరి తమ్ముడు చెప్పాడు, మేము కరెంట్ ఛార్జీలు పెంచలేదు, కానీ దీనివల్ల పెద్ద లాభం రాకపోవచ్చు, ఎంత వస్తుందో ఎస్టిమేట్ చేస్తాం. తక్కువ అంటే బర్డన్ మీకు స్లోగా తగ్గిస్తూ వస్తే, కాంప్లికేషన్స్ అన్నీ రిమూవ్ చేస్తే మీరు ఇంకా కాన్ఫిడెంట్గా ముందుకెళ్ళిపోతారు. ఎప్పుడైనా ప్రాబ్లం వస్తే, అందుకే నేను ఏమన్నానంటే ఎంఎస్ఎంఈకి వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్ట్రె ఇండస్ట్రీ స్ట్రెస్ రాకమునిపే మీకు అందుబాటులో ఉంటే ఇండస్ట్రీ స్ట్రెస్కి పోదు. మీరు దివాలా తీసినాక మీ దగ్గరకు వస్తే అప్పుడు డబుల్ the cost అవుతుంది, చేయలేము. అట్లని చెప్పి ప్రతి ఒక్కరూ ఒకసారి మీలో కూడా ఒక మనస్తత్వం ఉంది. నేను అప్పుడప్పుడు తిట్టేవాడిని. నేను ఫస్ట్ సీఎం అయితే అందరిని రమ్మని ఆల్ india లెవెల్లో ఉండే బ్యాంకర్స్ అందరిని రమ్మనేవాడిని. మీరు మా వాళ్ళు డబ్బులు బాగా ఇవ్వండి, మా వాళ్ళు బ్రహ్మాండంగా ఇండస్ట్రీస్ పెడతారని చెప్పేవాడిని. వాళ్ళు అన్నీ అయిన తర్వాత ఒక మాట అనేవాళ్ళు, సార్ మీరు చెప్పింది బాగానే ఉంది, ఇస్తాం, మీ వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, డబ్బులు ఇస్తానే ఇండస్ట్రీ మాత్రం సిక్ అయిపోతుంది, మీ వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, ఈ డబ్బులతో వ్యాపారాలు చేస్తారు, ఎవరైతే ఇక్కడ భూములు కొంటారు, ఇళ్ళు కొంటారు, ఇలాంటివి చేస్తున్నారు సార్ అని చెప్పేవాళ్ళు. నేను కోప్పడి చెప్పేవాడిని, ఇది నీ ఇండస్ట్రీ, నీకు నష్టమేంటి, నువ్వు సంపాదించు, ఖర్చులకు కావాలి, వంద రూపాయలు సంపాదించావు, అవసరమైన రూపాయి తీసుకో తప్పలేదు. అట్ట కాకుండా వంద రూపాయలు తీసి తొంభై రూపాయలు తీసేసుకొని దాన్ని సిక్ చేసేయాలనుకుంటే బ్యాంకులు కూడా డబ్బులు ఇవ్వరు, చెడ్డ పేరు వస్తుంది కోప్పడేవాడిని. ఐదేళ్లలో I'm very happy. ఇప్పుడు చెప్తున్నా మీకు, సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ అన్నీ సెకండ్ జనరేషన్ ఆంటర్ప్రినర్స్ మన రాష్ట్రం నుంచి వచ్చారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా మీరు చూస్తే ఫార్మా కానీ లేకుంటే కన్స్ట్రక్షన్ కంపెనీస్ కానీ అందరూ మన వాళ్ళు వచ్చారు. గుజరాత్లో ఒక కల్చర్ ఉంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. నరేంద్ర మోడీ గారు ఈయన చెప్తున్నారు, అహ్మదాబాద్కి హైదరాబాద్ కంపారిజన్ ఉందా? మీరందరూ కూడా విని ఉంటారు కదా. There is no comparison at all. హైదరాబాద్లో ఏంటి ఆ ఎకో సిస్టమ్ తీసుకొచ్చారు నాలెడ్జ్ ఎకానమీలో. గుజరాత్లో ఎప్పుడన్నా IT గురించి, ఎడ్యుకేషన్ గురించి ఎప్పుడన్నా ఒక మాట విన్నారా మీరు? అడుగుతున్నా, ఎక్కడ విన్నారా? వై ఒక్క ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టాల ప్రైవేట్లో, ఒక్క మెడికల్ కాలేజ్ పెట్టాల. ట్వంటీ ఇయర్స్ ముందు నేను ఆలోచించి, ఈయన కూడా ఈ పెద్ద మనిషి నన్ను వ్యతిరేకించాడు అప్పట్లో. మెడికల్ కాలేజ్ పెట్టాలంటే పెట్టనీయకుండా వ్యతిరేకించాడు. అట్ వన్ స్టేజ్ ఈయన బాధపడలేక, ఈ కాంగ్రెస్ వాళ్ళు బాధపడలేక అప్పట్లో Anantapur medical college cooperative college పెట్టా. అది కాకుండా మళ్ళీ గవర్నమెంట్లో తీసుకున్నా. అది చెప్పినా చెప్పాను, మీ మాట నేను నిన్నయ్యా, రాష్ట్రం నాశనం అయిపోతుంది, ఇదే సమస్య ఏదని. అప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్, మెడికల్ కాలేజ్ పెట్టా. ఈరోజు మీరు చూస్తే తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ బ్రహ్మాండంగా నాలెడ్జ్ ఎకానమీలో ఉన్నారంటే ఆ రోజు నేను వేసిన సీడు తప్ప ఇంకోటి కాదు. ఆ రోజు వేసిన ఇత్తనం ఈరోజు బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. అదే గుజరాత్లో లేదు. భవిష్యత్తు నాలెడ్జ్ ఎకానమీది. నాలెడ్జ్ ఎకానమీలో చదువు లేకపోతే ఎవడు పైకి రాడు. ఆ విషయం మీరు గుర్తు. అందుకే ఇంకోటి కూడా చూడండి, గుజరాత్లో they are not entrepreneurs, they are business people. Business people ఏం ఆలోచిస్తారు, ఒకటి రెండు మూడు నాలుగు చూస్తారు, వాళ్ళే వ్యాపారం చేస్తారు, వాళ్ళే గలా పై కూర్చుంటారు. మన దగ్గర ఆంటర్ప్రెన్యూర్స్ వాళ్ళు. మీరేం చేస్తారు, ఒక ఇండస్ట్రీ పెడతారు, డబ్బులు బాగా వస్తే ఇంకొక ఐదు వేల రూపాయలు ఇచ్చి ఇంకొకరిని పెడతారు, మీరు ఇంకో దానికి పోతారు. That is difference. Entrepreneur ఎప్పుడు మల్టిప్లైర్ ఎఫెక్ట్లో పోతాడు, వ్యాపారస్తులు ఎప్పుడు సింగిల్ డిజిట్లో ఉంటారు. ఆ స్పిరిట్ ఆంధ్ర వాళ్ళకు ఉంది, ఎవ్వరికి దేశంలో లేదు. కాబట్టి నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఈ ఆంధ్రప్రదేశ్ని ఒక ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేసే బాధ్యత తీసుకుంటా. ఇప్పుడు చెల్లెమ్మ చెప్పినట్టు మహిళల కోసం నేను ఆలోచిస్తాను. ప్రత్యేకమైన వ్యవస్థ పెడతా, ఒక వింగ్ పెడతా.
సార్ ఇంకో ఇంకొక రిక్వెస్ట్ సార్, అంటే మా దాంట్లో చాలా వరకు అంటే ప్రొక్యూర్మెంట్ పాలసీ ద్వారా రెడీమేడ్ గార్మెంట్స్, అది స్కూల్ యూనిఫామ్స్, బుక్స్ తయారు చేసేవాళ్ళు, సీసీ కెమెరాస్ అన్నీ ఉన్నారు సార్. ప్రొక్యూర్మెంట్ ద్వారా వాళ్ళకి మార్కెటింగ్ అది కొంచెం చూడండి.
నేను ఒకసారి అన్నీ వర్కౌట్ చేస్తానమ్మా. మీకు ఒక ప్రత్యేకంగా ఒక వ్యవస్థ మాదిరిగా పెట్టి మీకు ట్రైనింగు, మార్కెటింగు, మీ ఇబ్బందులు, మీకు అవసరమైతే స్పెషల్ ఇన్సెంటివ్స్ ఏమి ఇవ్వగలుగుతా అన్నీ ఇచ్చి, నేను దానికి సెపరేట్ ఫండ్ కూడా పెట్టి, ఒక కమిటీ కూడా మీ దగ్గర నుంచి తీసుకొని కొంత సీఈఓలను కూడా పెట్టి I will work it out.
ఓకే. ఓకే.
నేను ఇప్పుడే చెప్పాను, మహిళా పారిశ్రామికవేత్తలకు ప్రత్యేకమైన వ్యవస్థ క్రియేట్ చేసి ఎప్పటికప్పుడు మీ సమస్యలను పరిష్కారం చేస్తాం. ఒక లైజానింగ్ పెట్టి చేద్దాం, తప్పకుండా ఇమీడియట్గా చేస్తాను. ఓకే, ఇంకొకరిద్దరు మాట్లాడించడమ్మా. మళ్ళా నాకు ఈరోజు NTR ఫిల్మ్ ఒకటి ఉంది నాకు, ఏడు గంటలకు బాలకృష్ణ గారు వాళ్ళందరూ వస్తున్నారు. అందులో మా నాయకుడు కాబట్టి ఆ సినిమా కూడా బాగుందంటున్నారు.
తర్వాత
చూసారా?
యూపీవీసీ
బాగుందా? రాత్రి వెళ్ళారా?
UPVC U P V C door windows manufacturing unit run చేస్తున్నటువంటి పెనమలూరు నుంచి విచ్చేసిన రంగవల్లి ఆరెకపూడి గారు.
okay.